నిన్న ఢిల్లీ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా రమేష్ బిధురి అనే వ్యక్తి, బీజేపీ కంటెస్టెడ్ వ్యక్తి, ఆ వ్యక్తి ప్రియాంక గాంధీ గారి చెంపలు వచ్చేసి నునుపుగా ఉన్నాయి, అంత నునుపుగా మేము రోడ్లు వేస్తామని చెప్పేసి ప్రచారంలో భాగంగా అనటం జరిగింది. తర్వాత ఆ వ్యాఖ్యల్ని ఎంత వెనక్కి తీసుకున్నప్పటికీ కూడా మహిళలంటే అంత చిన్న చూపా అని మేము అడుగుతున్నాం. మహిళల్ని మాట్లాడటం వెంటనే వెనక్కి తీసుకోవటం వాళ్ళకే చెల్లింది. అలాంటి వ్యక్తులకి బీజేపీ టికెట్ ఇచ్చి రేపు పొద్దున రాజ్యాంగాన్ని ఏం చేయాలనుకుంటుందో మాకు అర్థం కావట్లేదు. అలాంటి వ్యక్తులకి ఇప్పటికైనా సరే ఆ టికెట్ ఇచ్చిన దాన్ని వెంటనే క్యాన్సిల్ చేయాలని చెప్పేసి బీజేపీ వాళ్ళ కంటెస్టెడ్ అబ్బాయి కాబట్టి ఆ తరపున బీజేపీ ప్రభుత్వం కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి, మోడీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేయర్ గారు అలానే మా అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరం కలిసి భారీ ఎత్తున ఈరోజు రమేష్ బిధురి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇప్పటికైనా కానీ బీజేపీ ప్రభుత్వానికి మేము ఒక్కటే చెప్తున్నాం, ఏదో గెలిచామని సంబరపడకండి, మీరు గెలిచింది తక్కువ మెజారిటీతో మాత్రమే. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీతో పాటు ఉండే వాళ్ళకి మీకు కూడా చెప్తున్నాము, జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి. మహిళల్ని ఇంకొకసారి కించపడితే ఇప్పుడు ఒట్టి దిష్టి బొమ్మ దహనం చేసినాం, రేపు పొద్దున మిమ్మల్ని అందరినీ కూడా ఢిల్లీ వచ్చి మరి చెప్పులతో దండతోటి మేము మిమ్మల్ని అలంకరణ చేసి రోడ్డు మీద నిలబెడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ బేషరతుగా వాళ్ళకి క్షమాపణ చెప్పి బీజేపీ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, మోడీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాం.